Hello friends, welcome back to my channel Ponnuru Lakshmi Vlogs. ఈరోజైతే సొరకాయ హల్వాతో మేము ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, సూపర్గా ఉంది. ఎప్పుడైనా స్వీట్ క్రేవింగ్స్ వచ్చినప్పుడు ఇలా సొరకాయ హల్వా చేసుకొని తినండి, ఎక్సలెంట్గా ఉంటుంది, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. మరి దీనికోసం ఒక ఈ సైజు సొరకాయనైతే తీసేసుకొని చక్కగా ఇలా తొక్కు తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. దీన్ని శుభ్రంగా కడిగేసి, తొక్కు తీసిన తర్వాత కడగండి, బాగుంటుంది. దీన్ని శుభ్రంగా కడిగేసిన తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని ఈ లోపలున్న గింజల్ని మెత్తని పార్ట్ని తీసేసుకోవాలి. మరీ లేతగా కాకుండా మరీ ముదురుగా కూడా కాకుండా సొరకాయని ఎంచుకోండి, టేస్ట్ బాగుంటుంది. మరీ ముదురుగా ఉన్నా కూడా టేస్ట్ బాగోదు, చూసుకొని తీసుకోండి. ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీన్ని ఎండు కొబ్బరి తురిమే దాంతో ఇలా తురుముకోవాలి. ఇలా తురుముకుంటేనే హల్వా టేస్ట్ మరింత బాగుంటుంది. మరి మిక్సీలో వేస్తే కొంచెం మెత్త మెత్తగా అవుతుంది కాబట్టి ఇలా తురుముకొని ఇలా ఉంటే చూడడానికి బాగుంటుంది, తినడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. మరి కళాయి పెట్టేసేసుకొని ఒక 2 స్పూన్లు నెయ్యి వేసేస్తున్నాను. దీంట్లో 2 స్పూన్లు నెయ్యి వేసేసిన తర్వాత ఈ నెయ్యి కరిగిన తర్వాత మనం తురిమి పెట్టుకున్న సొరకాయని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని సిమ్లో పెట్టుకొని అన్ని సొరకాయలో నీరు వస్తుంది కదా, నీరంతా ఇంకే వరకు వేయించుకోవాలి. చక్కగా ఇలా వేసేసుకొని చక్కగా ఇలా వేయించుకోవాలి. మొత్తం అంతా ఈవెన్గా వేయించేసుకోవాలి. ఈ నెయ్యిలో వేయించుకుంటే సొరకాయలో ఉన్న నీరంతా పోయి శుభ్రంగా మగ్గుతుంది, చక్కగా మెత్తగా మగ్గుతుంది. ఈ విధంగా వేయించుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా అయితే మగ్గింది దగ్గరికి. ఇలా మగ్గిన తర్వాత ఈ సొరకాయ మునిగే వరకు మాత్రమే పాలు పోసుకోవాలి. ఇలా మునిగే వరకు పాలు పోసేసుకొని సిమ్లో పెట్టుకొని మొత్తం ఒకసారి కలిపేసేసి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత ఇలా దగ్గర పడిపోతుంది. మనం నీరు అయితే యాడ్ చేయకూడదు, వాటర్ యాడ్ చేయకుండానే ఈ పాలతోని సొరకాయ నీరుతోటే ఈ హల్వా అనేది మగ్గిపోతుంది. ఇప్పుడు ఇలా దగ్గరగా మగ్గిన తర్వాత దీనిలో మనకు టేస్ట్కి తగ్గట్టుగా పంచదార వేసేస్తున్నాను. నేను బ్రౌన్ షుగర్ వాడతాను కాబట్టి పంచదార ఈ కలర్ ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇలా మొత్తం అంతా వేసేసుకొని సిమ్లో పెట్టుకొని ఒకసారి అలా కలిపేసేసుకోవాలి. పంచదార మొత్తం చక్కగా కరిగిపోయే వరకు కలుపుకొని ఇందులోనే 4 ఇలాచి పౌడర్ చేసుకొని ఇందులో వేసేస్తున్నాను. ఇలా ఇలాచి పౌడర్ కూడా వేసేసుకొని ఒకసారి తిప్పేసేసుకొని ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి, లేదంటే సిమ్లో మగ్గించుకోవాలి. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని మగ్గించాలి. మనం పంచదార వేసిన తర్వాత సిమ్లోనే పెట్టాలి. ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. ఈ ఫుడ్ కలరు గ్రీన్ కలర్ వేస్తున్నాను నేను. సొరకాయ గ్రీన్గా ఉంటుంది కాబట్టి హల్వా కూడా గ్రీన్గా ఉంటే ఆ టేస్ట్ బాగుంటుంది. చూడటానికి కూడా పిల్లలకి ఇష్టంగా తింటారు, కంటికి నచ్చుతుంది, ఇంపుగా ఉంటుంది కాబట్టి ఇలా ఫుడ్ కలర్ మొత్తం చక్కగా ఈవెన్గా కలిసేలాగా తిప్పాలి. ఇలా తిప్పేసి ఈ విధంగా దగ్గర పడిపోయిన తర్వాత మనం ఒక స్టవ్ పైన ఒక స్పూను నెయ్యి వేసుకొని జీడిపప్పులు కూడా వేయించి పెట్టుకోవాలి. దీనిలో ఒక 2 స్పూన్లు పచ్చికోవా యాడ్ చేస్తున్నాను. పచ్చికోవా వేస్తే ఈ సొరకాయ హల్వా అనేది కొంచెం హల్వా లాగా బాగుంటుంది, నీరు నీరుగా ఉండకుండా టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ పచ్చికోవా అంతా కరిగే వరకు ఒకసారి అలా తిప్పేసేసుకొని ఇప్పుడు దీనిలో వేయించి పెట్టుకున్న జీడిపప్పులు వేసేస్తున్నాను. ఈ విధంగా దగ్గరగా అయిన తర్వాత వేయించి పెట్టుకున్న జీడిపప్పులు కూడా, జీడిపప్పులు, కిస్మిస్, మీకు ఏ డ్రై ఫ్రూట్స్ ఇష్టమైతే ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఒక స్పూన్ నెయ్యి వేసేసి జీడిపప్పులు వేయించుకొని ఇందులో యాడ్ చేసేసాను. ఇంతేనండి, చాలా సింపుల్గా సొరకాయ హల్వా అయితే రెడీ చేసేయచ్చు. పిల్లలు ఎప్పుడైనా స్వీట్ చేయమని ఇంట్లో అడిగినప్పుడు ఈ విధంగా చేసి పెట్టండి, ఎక్సలెంట్గా ఉంటుంది. మనకి ఏ అకేషన్ వచ్చినా కూడా ఇలా వెరైటీగా స్వీట్స్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మనం ఫంక్షన్కి వెళ్ళకుండానే ఫంక్షన్కి వెళ్ళామన్న ఫీలింగ్ అయితే వస్తుంది. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. బాయ్.